రేపటి రోజు మర్చిపోకండి. అంత చెట్లను గురించి చెప్తాడేమో అనుకునేరు, చెట్లను గురించి కాదు. చాలా ప్రాముఖ్యమైన దగ్గర సంబంధాలు మనకు ప్రభుత్వం ఎలా ఉంటాయో బాటనీ సబ్జెక్ట్ మీద ఆధారపడి ఒక చారిత్రాత్మకమైన సంగతి మీతో పంచుకోవాలని రేపటి రోజున కోరుకుంటున్నాను. తప్పక వస్తారు కదా? వచ్చేవాళ్ళు మీ ఇరుగు పొరుగు వాళ్ళని తీసుకురండి. ఎస్పెషలీ ఇప్పుడు కాలేజ్ చదువుతున్న పిల్లల్ని కూడా తీసుకురండి. వాళ్ళు వింటే వాళ్ళ జీవితాలు బాగుపడతాయనే నమ్మకం నాకుంది. నేను ఈ యొక్క ఫీల్డ్లో దిగేటప్పుడు నాకు సరిగ్గా పద్దెనిమిది ఏళ్ల వయసు. పదిహేడేళ్లప్పుడు యేసు ప్రభుని దర్శించాను. పద్దెనిమిదో ఏట ఈ ప్రభు మార్గాన్ని గురించి ప్రకటించడం ప్రారంభించాను. సిన్స్ ఫార్టీ టూ ఇయర్స్, నలభై రెండు సంవత్సరాలుగా అదిగో ఆ పనే చేస్తున్నాను. రేపటి రోజున మరిన్ని విషయాలు మీతో పంచుకుంటాను. ఈ సుగుణాల సంపన్నుడు అనే పాట పాడుకుందాం. తీసిన వాళ్ళు ఆ పుస్తకంలో ఎక్కడుందో మరి నెంబర్లు పెద్దగా నాకు తెలియవు, కొంచెం నాకు చూపించండి, చేతి చేతులు ఎత్తి చూపించండి. నేను ఊపమని లేదు, మీరు ఊపుతున్నారు. ఊపండి, ఊపండి, పర్లేదు ఊపండి. ఈ పుస్తకాలు లేని వాళ్ళు ఒట్టి చేతులన్నా ఊపండి మరి. సుగుణాల సంపన్నుడా, స్తుతి గానాల వారసుడా, జీవితును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవితును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా, స్తుతి గానాల వారసుడా, స్తుతి గానాల వారసుడా, స్తుతి గానాల వారసుడా, స్తుతి గానాల వారసుడా, స్తుతిగానాల వారసుడా. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, స్తుతిగానాల వారసుడా, స్తుతిగానాల వారసుడా, స్తుతిగానాల వారసుడా, స్తుతిగానాల వారసుడా. జీవింతును నిత్యము నీ నీడలో, నీ నీడలో, నీ నీడలో జీవింతును నిత్యము నీ నీడలో, జీవింతును నిత్యము నీ నీడలో. ఆస్వాదింతును నీ మాటల మకరందము, నీ మాటల మకరందము, నీ మాటల మకరందము. ఆ ఆ ఆ గ్లోరీ గ్లోరీ. ఓ యేసయ్య నిన్ను వెన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించనే. యేసయ్య నిన్ను వెన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించనే, నీవు నన్ను నడిపించగలవు, నేను నడువవలసిన త్రోవలో నీవు నన్ను నడిపించగలవు, నేను నడువవలసిన త్రోవలో. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలు, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలు, ఆస్వాదింతును నీ మాటల మకరందము. నీ మాటల మకరందము, నీ మాటల మకరందము, నీ మాటల మకరందము, నీ మాటల మకరందము, నీ మాటల మకరందము. ఆ ఆ Glory, hallelujah, worship unto the Lord. Ah, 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 glory, glory, hallelujah. Rejoice unto the Lord. Oh. ప్రభువునందు ఆనందించండి. మరలా చెప్తున్నాను, ప్రభువునందే ఆనందించండి. Glory, hallelujah, hallelujah. యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్నదగినవి కావే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్నదగినవి కావే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, స్తుతిగానాల వారసుడా, స్తుతిగానాల వారసుడా. Thank you Lord. స్తుతిగానాల వారసుడా, స్తుతిగానాల వారసుడా, స్తుతిగానాల వారసుడా. ఆ ఆ జీవింతును నిత్యము నీ నీడలో, జీవింతును నిత్యము నీ నీడలో. నీడలో నీ నీడలో జీవింతును నిత్యము నీ నీడలో, జీవింతును నిత్యము నీ నీడలో. Thank you Lord. Thank you Jesus. Thank you, thank you loving heavenly Savior. Yes, I return the power of God. Ah, ah, ah. Glory, glory. ఆస్వాదింతును నీ మాటల మకరందము, నీ మాటల మకరందము.
నీ మాటల మకరందము, నీ మాటల మకరందము, నీ మాటల మకరందము. ఆ సుగుణాల సంపన్నుడా, స్తుతి గానాల వారసుడా, స్తుతి గానాల వారసుడా. Thank you, Jesus. Thank you, Master. Thank you, loving Heavenly Savior. Yes, we worship, we honor, we magnify thy holy, holy name, O Lord. బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుంచి దిగిరాగా వారి ఒక్కొక్కరి మీద వ్రాలగా వారందరూ ఆత్మవశులై ఆత్మ వారికి అనుగ్రహించిన కొలది వాళ్ళు భాషలతో దేవుని మహిమ పరచుచుండిరి. How wonderful you are. How marvelous.